ప్రియమైన ఆత్మీయ ముస్లిం సహోదరులారా, నా యొక్క అంశము దావత్ యొక్క ప్రాధాన్యత గురించి. దావత్ అనగా ఏమి? అల్లాహ్ యొక్క ధర్మముల గురించి ప్రజలకు తెలియచేయడం. అల్లాహ్ యొక్క ధర్మముల గురించి ప్రజలకి తెలియచేయుట గురించి ప్రవక్తలు ఎంతో మంది కష్టాలు పడ్డారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తలని ఎన్నుకోవడానికి కారణం ఏమిటంటే, వలఖద్ బఅస్నా ఫీ కుల్లి ఉమ్మతిన్ రసూలన్ అన్ అఅబుదుల్లాహ వజ్తనిబుత్ తాగూత్. ప్రతి జాతి వారి వద్దకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తలను పంపాడు. ఆ ప్రవక్తలు ఆ జాతి ప్రజల వద్దకు వెళ్ళి ఇలా తెలియజేశారు, అన్ అఅబుదుల్లాహ వజ్తనిబుత్ తాగూత్, మీరు అల్లాహ్ను ఆరాధించండి, తాగూత్ యొక్క మార్గమును విడనాడండి. ప్రతి జాతి యొక్క సమూహంలో ప్రవక్తలు వచ్చి ఉన్నారు. ప్రతి ప్రవక్త కూడా అల్లాహ్ యొక్క ధర్మముల గురించి ప్రజలకు తెలియచేయడానికి రావడం జరిగింది. ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, దావత్ యొక్క పని యొక్క ప్రాముఖ్యత గురించి తెలపవచ్చు. మొదట నూహ్ అలైహిస్సలాం ప్రవక్త 950 సంవత్సరములు దావత్ పనిచేశారు. మనం గమనించాలి, మనం ఆలోచించాలి, మనం ఈ వాక్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపాలి. 950 సంవత్సరములు దావత్ పనిచేశారు. ఆయన ఎంతకాలం జీవించారనే విషయం గురించి రివాయతుల్లో తెలపబడుతున్నది, వల్లాహు అఅలం. 950 సంవత్సరములు దావత్ పనిచేశారు. ఎలా దావత్ పనిచేశారు? ఏ విధముగా దావత్ పనిచేశారు? قال رب إني دعوتهم قومي ليلا ونهارا. ఓ నా ప్రభువా, ఈ భూమి ఆకాశమును సృష్టించిన ఓ నా ప్రభువా, నేను నా జాతి ప్రజలని రాత్రింబగళ్ళు నీ యొక్క ధర్మం వైపునకు పిలిచినాను. తర్వాత మరలా నూహ్ అలైహిస్సలాం తెలియజేస్తున్నాడు, ఫకుల్తు అస్తగ్ఫిరు రబ్బకుం ఇన్నహు కాన గఫ్ఫారా. మహోన్నతుడా, ఓ నా జాతి ప్రజలారా, అల్లాహ్ యొక్క క్షమాభిక్ష వైపు మిమ్మల్ని పిలుస్తున్నాను. అల్లాహ్ యొక్క క్షమాభిక్ష గురించి మీరు వేడుకోండి, నిశ్చయముగా ఆయన క్షమించేటటువంటి వాడు. నూహ్ అలైహిస్సలాం దావత్ చేస్తున్నాడు. యుర్సిలి సమాహు అలైకుం మిద్రారా వయుమ్దిదుకుం బి అమ్వాలి వ బనీనా వయజ్అల్ లకుం జన్నాతి వయజ్అల్ లకుం అన్హారా మా లకుం లా తర్జూన లిల్లాహి వఖారా. ఎలా పిలుస్తున్నాడు? అల్లాహ్ యొక్క క్షమాభిక్ష వైపు మీరు మరలిన ఎడల, అల్లాహ్ యొక్క క్షమాభిక్ష వైపు మరలిన ఎడల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశం నుండి వర్షమును కురిపిస్తాడు సకాలంలో. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు సంతానమును ప్రసాదిస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దట్టమైనటువంటి తోటలను పండింపచేస్తాడు మీ కొరకు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాలువలను నదులను ప్రవహింపచేస్తాడు. ఈ విధముగా దావతు పని చేస్తూ ఉన్నప్పటికీ మొట్టమొదటి ప్రవక్త నూహ్ అలైహిస్సలాం 950 సంవత్సరములు దావత్ పని చేస్తూ ఉన్నప్పటికీ వారు ముఖాల మీద వస్త్రాలు కప్పుకున్నారు, చెవులలో వేలు దూర్చుకున్నారు. ఈ మాటలు మాకు వినిపించవద్దు అని అన్నారు. తుమ్మ ఇన్ని దఅవుతుహుం జిహారా తుమ్మ ఇన్ని అలంతు లహుం వఅస్రర్తు లహుం ఇస్రారా. నూహ్ అలైహిస్సలాం మరలా తెలియజేస్తున్నాడు ఏమని? నేను బహిర్గతంగా ప్రచారం చేస్తున్నాను, రహస్యంగా నేను ప్రచారం చేస్తున్నాను. వారు తిరస్కరించినప్పటికీ నేను ధర్మ ప్రచారం చేస్తున్నాను. ఈ విషయాలు, ఈ వాక్యాలు మనకి గుణపాఠం కాదా? ఒక్కసారి ఆలోచిద్దాం. 950 సంవత్సరములు నూహ్ అలైహిస్సలాం దావత్ పని చేయడం జరిగినది. మనము ఎన్ని సంవత్సరములు దావత్ పని చేయాలి? ఒక పెద్ద ప్రవక్త, మొదటి ప్రవక్త 900 సంవత్సరములు దావత్ పని చేశారు. దావత్ యొక్క ప్రాధాన్యత గురించి మనం తెలుసుకున్నామా లేదా? ఒక్కసారి ఆలోచించాలి. దావత్ పని చేయకపోయిన ఎడల ఈసా అలైహిస్సలాం వారు, దావూద్ అలైహిస్సలాం వారు శపించారు. ఈసా అలైహిస్సలాం వారి యొక్క నోటి నుండి, దావూద్ అలైహిస్సలాం వారి యొక్క నోటి నుండి శపించడం జరిగింది. అదే సూరా మాయిదా 78వ వాక్యం. لعن الذين كفروا من بني إسرائيل على لسان داود وعيسى ابن مريم ذلك بما عصوا كانوا يعتدون ذلك بما عصوا كانوا يعتدون.
ఇస్రాయేల్ యొక్క జాతి ప్రజలు తిరస్కార వైఖరికి పాల్పడ్డారు. అల్లా ఏర్పరిచినటువంటి హద్దులను అతిక్రమించారు. మామూలు విషయం కాదు. ఎలాంటి తిరస్కార వైఖరికి పాల్పడ్డారు, ఎలాంటి కుఫ్రు స్థితికి పాల్పడినారు, కుఫ్రు వైఖరికి పాల్పడినారు? ఎక్కడైతే చెడు జరుగుతుందో అక్కడికి వెళ్ళి చేతులకు ఆపేటటువంటి వారు కాదు. ఇస్రాయేల్ యొక్క జాతి ప్రజలు చెడు చేస్తూ ఉన్నారు, చెడు పనులు చేస్తూ ఉన్నారు. వారిలో కొందరు చెడు చూస్తూ అలాగే మౌనం వహించారు. వారితో పాటు స్నేహితం చేస్తూ ఉన్నారు. మంచిని గురించి తెలియచేయండి, ఇది చెడు, ఈ పని జోలికి మీరు వెళ్ళకండి, దీనిని ఆపివేయండి, దీని జోలికి వెళ్ళకండి అని చెప్పలేదు. పైగా వారు వారితో పాటు సన్నిహితముగా స్నేహితము చేస్తూ ఉండిపోయారు. అందువలన ఈసా అలైహిస్సలాం వారు మరియు దావూద్ అలైహిస్సలాం వారు శపించడం జరిగినది, శపించడం జరిగినది. వారు హద్దులు మీరినారు, అతిక్రమించారు. కనుక తౌరాతు యొక్క గ్రంథంలో, ఇంజిల్ యొక్క గ్రంథంలో, ఇబ్నే కసీర్ గ్రంథంలో ఇలా ఉన్నది తఫ్సీర్లో, ఇస్రాయేల్ యొక్క జాతి ప్రజలను ఎప్పుడూ శపించడం జరిగినది. తౌరాతు గ్రంథంలో శపించడం జరిగినది, ఇంజిల్ గ్రంథంలో కూడా శపించడం జరిగినది. అలాగే ఖురాన్ గ్రంథంలో కూడా తెలియచేయబడింది. కనుక దావత్ యొక్క పని యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వాక్యాలలో మనకు అర్థమైంది. ఎవరైతే దావత్ పని చెయ్యరో మనం తెలుసుకుందాం. ఎవరైతే చెడును ఆపరో, మంచిని గురించి.